ఈరోజు ఒక రీడర్ రేపటి లీడర్.
చలో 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 కథల లోకానికి టాటా చెప్పేద్దాం సెల్ ఫోన్ కోలకి, చిట్టి చిట్టి కథలతో చేద్దాం కారడి, జ్ఞానపు తోటలో కడదాం పందిరి.
ఈ రోజు థర్టీ ఎయిట్ బుక్ ఫెయిర్ హైదరాబాద్ లో అవుతున్నాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు సోషల్ మీడియా బెస్టా లేకపోతే బుక్స్ చదవడం బెస్టా, బుక్స్ వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి, ఆ, వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటనేది ఈ రోజు తెలుసుకుందాం. సో హాయ్ అండి, మీ పేరు?
Hi, doctor Hypno Padma Kamalakar, counselling psychotherapist, hypnotherapist.
సోషల్ media best అంటారా లేకపోతే రీడింగ్ బుక్స్ బెస్ట్ అంటారా?
కానీ ప్రపంచంలో ముందుకెళ్ళాలి అంటే సోషల్ మీడియా అవసరమే. బట్ అది ఎంతవరకు యూజ్ చేసుకోవాలనేది మన చేతిలో ఉంది. ఎందుకంటే రిమోట్ ఆఫ్ ఆన్ మన చేతిలోనే కదా. సో కాబట్టి సోషల్ మీడియాని ఉపయోగించుకోవాలి, ఆ జ్ఞానాన్ని ఒడిసి పట్టాలి. బట్ అది ఎంతవరకు అనేది మన చేతిలో ఉంది. దాన్ని మన చేతుల్లో ఎలా ఉపయోగించుకోవాలో మీరు చేస్తే మటుకు ఉన్నతంగా ఎదగలుగుతారు.
బుక్స్ చదవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏముంటాయి?
ఒక బుక్ అనేది ప్రతి అక్షరం ఒక విద్యార్థి నాన్న. ఓకే, ఆ విద్యార్థులందరూ కలిసి ఒక స్కూల్. ఓకే, ఆ స్కూల్లో ఉండే విషయాలన్నీ ఒక పుస్తకం. అలాగే ఒక విద్యార్థి ప్లస్ ఒక ఫ్యామిలీ. ఓకే, ఒక ఫ్యామిలీ ఒక బుక్కే. ఓకే, అంటే ఒక ఫ్యామిలీ మనకు నేర్పిస్తుంది. ఓకే, ఎలా బాధపడుతున్నాం, ఎలా సుఖపడుతున్నాం, ఎలా ఎంజాయ్ చేస్తున్నాం, ప్రతి మనిషితో ఎలా ఉండాలి అనేది ఒక ఫ్యామిలీ నేర్పిస్తుంది. ఆ ఫ్యామిలీ ఒక బుక్. ఆ బుక్ని చదివితే బాధల్ని మానిపిస్తుంది, బాధల్ని కల్పిస్తుంది, ప్లస్ ఆ బాధల నుంచి ఎలా బయటపడాలో కూడా పుస్తకాలు నేర్పిస్తాయి. సో కాబట్టి పుస్తకాలు చదవాలి. ఎందుకంటే పుస్తకం చదివేటప్పుడు కాన్సన్ట్రేషన్ బాగుంటుంది. సోషల్ మీడియాలో మనం చూసేటప్పుడు కాన్సన్ట్రేషన్ తగ్గిపోతూ ఉంటుంది. సో కాబట్టి ఏది అవసరం, ఆ అవసరాన్ని మీరు ఉపయోగించుకుంటే మటుకు అద్భుతంగా ఎదగలుగుతారు. బట్ కానీ పుస్తకం చదివేటప్పుడు మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఒక పుస్తకంలోని కథ చదువుతూ ఉంటే అందులో మోరల్ వాల్యూస్ అనేది పిల్లలకి బాగా తెలుస్తాయి. కానీ ఆ కథల్ని మనం ఈ రోజులో పిల్లలకి చెప్పట్లేదు, చదివించట్లేదు. కానీ స్కూల్లో ప్రతిరోజు కూడా ఒక స్టోరీ చదివి పిల్లలతో చెప్పించే విధానాన్ని డెవలప్ చేయాలి. ఎప్పుడైతే అలా డెవలప్ చేసామో, ఎందుకంటే వాడికి ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి ఈ పుస్తకంలోని స్టోరీయే ఉపయోగపడుతుంది. అంటే ధైర్యాన్ని ఇస్తుంది, ఎలా ఎదగాలో తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం చూసాం ఒక కాకిను కుండ. ఓకే, అసలు ఎంత తెలివిగా అది అంటే సమయస్ఫూర్తితో అది అలా రాళ్ళు వేయటం, నీళ్లు పైకి రావడం, తాగటం, అంటే తెలివిగా, అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా ఓవర్కమ్ చేయాలి ఈ స్టోరీ తెలియజేస్తుంది. అలాగే కుందేలు తాబేలు అంటే మనం బద్దకిస్తే ఎలా నాశనం అయిపోతాం ఈ స్టోరీ చెప్తుంది. సో కాబట్టి ఏంటంటే స్టోరీస్ చదవాలి, పుస్తకాలు చదవాలి, సోషల్ మీడియాలోనూ ముందుండాలి. ఎప్పుడైతే ఒక పుస్తకాన్ని మనం చదివి, అంటే ఇప్పుడు నేను అంటాను పిల్లలందరూ చదవరండి, మేము చెప్తే వినట్లేదని అంటారు. బట్ నువ్వు చేస్తున్నావా? పేరెంట్గా, టీచర్స్గా, సమాజపరంగా మనం చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా చూసి వాళ్ళు చదువుతూ ఉంటారు.
ఓకే, ఎప్పుడైతే అది మనం పిల్లలకి నేర్పించాలి, నేర్పించకలా మనం చేయాలి. మనం చేస్తుంటే ఆటోమేటిక్గా నేర్చుకుంటారు, ఉన్నతంగా ఎదగలుగుతారు. ఈ రోజు ఒక రీడర్ రేపటి లీడర్.
అండ్ ఇంకొక క్వశ్చన్, అంటే ఇప్పుడున్న జనరేషన్ లో స్టూడెంట్స్ అంతా కూడా ఫోన్ కి అలవాటు పడిపోయిండ్రు, అంటే పీడిఎఫ్స్ చేసుకొని ఫోన్లలోనే చదువుతున్నారు. సో బుక్స్ ఇంపార్టెన్స్ గురించి స్టూడెంట్స్ కి ఏం ఒక అడ్వైజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
నాన్న ఇప్పుడు అంటే ప్రతిదీ సోషల్ మీడియాలో ప్లస్ సెల్ ఫోన్లో ట్యాబుల్లో చదువుతున్నారు. అది స్కూల్ నుంచి రావాలి. ప్లస్ అలాగే గవర్నమెంట్ కూడా పుస్తకాల ద్వారానే చదివించండి అని పెడితే మటుకు కంపల్సరీ పిల్లలు కానీ ఇంట్లో ఇప్పుడు స్కూల్లోనేమో నువ్వు ట్యాబ్లో చదువు, ల్యాప్టాప్లో చదువు అంటే పిల్లలు ఇంటికి వచ్చి ఏం చేస్తారు, వాళ్ళకి తెలియదు కదా. మాకు ఇదే చెప్పారు టీచరు. ఎలా ఉంటుందంటే ఒకసారి ఒక అబ్బాయితో టీచరు వంద సార్లు ఇంపోజిషన్ రాయించింది, ఎందుకంటే మందార పువ్వు ఎర్రగా ఉండునని. బట్ మళ్ళీ వాడికి ఎగ్జామ్ పెడితే మందార పువ్వు పసుపుగా ఉండుననే రాశాడు. అంటే వాడి మైండ్లోకి ఎక్కలా, అది ఎర్రగా ఉండనే మాట ఎక్కలా. ఎందుకు అంటే అక్కడ సరిగ్గా చెప్పలేదు. బట్ కానీ కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటుందంటే మన స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి పిల్లవాడిని కరెక్షన్ చేయలేదు, మా టీచర్ ఇలాగే చెప్పింది, నేను ఇలాగే చేస్తాను. సో కాబట్టి టీచర్స్ ఎంతసేపు సెల్ ఫోన్ ఇస్తున్నారు, ఎంతసేపు ట్యాబ్ ఇస్తున్నారు అనేది చూసుకోవాలి. ఓకే, అలాగే గవర్నమెంట్ కూడా ఏంటంటే అరే ట్యాబ్స్ ఉపయోగించొద్దు, కంప్యూటర్స్ ఉపయోగించొద్దు, ఒక లేదా ఒక వన్ అవర్, ఎందుకంటే వన్ అవర్ కూడా అవసరమే. ఎందుకంటే ప్రతిదీ ఆటోమేటిక్గా మనకి సెల్ ఫోన్లో ట్యాబ్లో కనిపించేవి అవి. కాబట్టి అది కావాలి, ఇది కావాలి. బట్ ఎంతవరకు నీకు ఆకలేసింది అనుకో, నీకు ఎవరో బిర్యానీ ఇచ్చారు, చాలా బాగుంది, ఎక్కువ తినేస్తే ఏమవుతుంది, హెల్త్ పాడైపోతుంది, మళ్ళీ హాస్పిటల్ బిల్లు పే చేయాలి. సో ఈ నాలెడ్జ్ కూడా అంతే, ఏది ఎంతవరకు అనేది తీసుకుంటేనే ముందుకు ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి పేరెంట్స్, టీచర్స్ ప్లస్ సమాజము పిల్లలకి ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు ఇస్తే మటుకు వాళ్ళు ఉన్నతంగా ఎదగలుగుతారు.
మ్యామ్, ఇప్పుడు మీరు ఆ, రాసిన పాట ఏదైతే ఉందో ఒక్కసారి మా కోసం వినిపించండి.
నాకు అంత వాయిస్ బాగోదు మేడం, బాగుంటుంది కాబట్టి మేడం.
చెలో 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 కథల లోకానికి టాటా చెప్పేద్దాం సెల్ ఫోన్ కోలకి. చెలో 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 కథల లోకానికి టాటా చెప్పేద్దాం సెల్ ఫోన్ కోలకి. చిట్టి చిట్టి కథలతో చేద్దాం గారడి, జ్ఞాని చిట్టి కథలతో చేద్దాం గారడి. జ్ఞానపు తోటలో కడదాం పందిరి, జ్ఞానపు తోటలో కడదాం పందిరి. చలో చలో కథ కథల లోకానికి చెన్నటా చెప్పేద్దాం సెల్ ఫోన్ కోలకి. కుంది చిట్టి కథలతో చేద్దాం గారడి, జ్ఞానపు తోటలో కడదాం పందిరి. Thank you, thank you.
బుక్స్ చదవడం బెస్టా లేకపోతే సోషల్ మీడియా, ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియా ఉంది కదా, సో ఏది బెస్ట్ అంటారు?
బుక్స్ చాలా బెస్ట్ అంటాము. ఎందుకంటే బుక్స్ నుంచి ఇచ్చే నాలెడ్జ్ కానీ వొకాబులరీ కానీ సోషల్ మీడియా ఇవ్వలేదు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటారు, కానీ బుక్స్లో అయితే ఇన్ఫ్లుయెన్సెస్ ఉండరు. బుక్స్లో ఉండే ఇన్ఫ్లుయెన్సెస్ ఎప్పుడు గుడ్ని టీచ్ చేస్తారు, కానీ సోషల్ మీడియాలో ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవుదామా, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని టైప్లోనే ఉంటారు. So books are best.
Books చదవడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ అంటే ఇప్పుడు మీరు అన్నట్టు వొకాబులరీ, కమ్యూనికేషన్ ఇవన్నీ పెరుగుతాయి కదా, సో దాని గురించి కొంచెం చెప్పండి.
యాక్చువల్గా ఒక నాకు బుక్ తెలుసు, Why Didn't You Come Sooner అని. అది కైలాష్ సత్యార్థి గారు రాశారు. Is a child activist అనమాట. సో ఇప్పుడు ఇండియాలో జరిగే ట్రాఫికింగ్ గురించి, హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి సోషల్ మీడియా కంటే బుక్సే ఇంకా ఎక్కువ బాగా చెప్తాయి. సో ఆ బుక్లో ఎవ్రీ ఒక్క విక్టిమ్ గురించి ఎంత క్లియర్గా మెన్షన్ చేశారో సోషల్ మీడియాకు మెన్షన్ చేయలేదు. సో సోషల్ ఇష్యూస్ కూడా మన బుక్స్ ద్వారా తెలుస్తాయి.
నార్మల్గా మీరు అన్ని బుక్స్ చూస్తున్నారు కదా, మీకు ఏ బుక్ ఇంట్రెస్టింగ్ అనిపించింది అండ్ ఏ బుక్ కొనుక్కోవడానికి ఎక్కువ ఇష్టపడతారు?
యాక్చువల్లీ నాకు ఫిక్షన్ బుక్స్ అంటే చాలా ఇష్టం. ఆ, దాంతో కూడా రొమాంటిక్, లైక్ లవ్ గురించి, పెయిన్, దాని తర్వాత ఎలా ఉంటుంది, అలాంటివి ఎక్కువ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మోటివేషన్ కాకుండా మిగతా చదువుతా. సో దాని Can We Be Strangers Again చదివాను. So We're Meant to Be We're Never Meant to Be అనే బుక్ కోసం చూద్దాం అనేసి వచ్చి.
బుక్స్ చదవడం ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇస్తారు మీరు?
I would say books చదవడం చాలా ఇంపార్టెంట్. ఈ క- మధ్య కాలంలో బుక్స్ చదవడం చాలా తగ్గించారు because of the screens and everything. కానీ like most of the most of the time చదువు మనం చదువు ఏదైనా చదువుతున్నాము అంటే పెన్ పేపర్ పట్టుకొని, బుక్ పట్టుకొని చదివితేనే చాలా ఇంపాక్ట్ ఉంటుంది అని నా నమ్మకం. బట్ యా, ఫీల్ రావాలి అంటే డెఫినెట్లీ బుక్స్ ఉండడం చాలా important, I I would say.
అంటే ఇప్పుడు స్టూడెంట్స్ అయినా లేకపోతే ఎవరైనా సరే పీడిఎఫ్స్ చేసేసుకొని దాంట్లో చదివేస్తున్నారు. సో బుక్స్ ఎవరు చూడట్లేరు, స్టూడెంట్స్ అయినా లేక ఎవరైనా. సో దీని మీద మీ ఒపీనియన్?
ఒపీనియన్ అంటే స్క్రీన్ ద్వారా చదవడం అనేది, పీడిఎఫ్ చేసి చదవడం అనేది అది కూడా ఒక రకమైన మంచి విషయమే. దానివల్ల పేపర్ సేవ్ అవుతుంది, ట్రీస్ సేవ్ అవుతున్నాయి, అది కూడా ఉంది. And it has become much more easier, ఎందుకంటే ఏ స్క్రీన్ అయినా సరే, we have iPads, we have phones, ఎందులోనైనా చదివేసుకోవచ్చు. బట్ I would say ఒక మంచి ఎక్స్పీరియన్స్ కావాలి, ఒక మంచి బుక్ మన మీద ఇంపాక్ట్ అవ్వాలి అంటే ఒక పుస్తకం చేతిలో ఉండడం అనేది అదొక వేరే feeling. So it's both ways, I would say.
మనతో పాటు ఒక రైటర్ ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సో హాయ్, మీ పేరు?
నా పేరు సుష్మిత.
సో ఎక్కడి నుంచి మీరు వచ్చారు?
నేను హైదరాబాద్.
మీరు ప్రజెంట్ ఏ బుక్స్ రాసారు అండ్ ఇంతకు ముందు ఏ బుక్స్ రాసారు చెప్పండి.
ఆహ్, నేను ఫస్ట్ రాసిన నా డెబ్యూ నోవెల్ వచ్చేసి 'ఏంజెల్'. ఇదొక లవ్ స్టోరీ అనమాట. ఇది నేను లాస్ట్ ఇయర్ పబ్లిష్ చేశాను. ఇక్కడ హైదరాబాద్ బుక్ ఫెయిర్‌లోనే ఆహ్, నేనిది ఫస్ట్ లాంచ్ చేసింది. తర్వాత నాకు జస్ట్ వితిన్ టూ మంత్స్ ఇది థౌసండ్ ప్లస్ కాపీస్ సేల్ అయ్యాయి. అది Hyderabad book fair, Vijayawada book fair, Tirupati book fair కలిపి. సో, తర్వాత అండ్ యూత్ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో, ఇది బేసికల్లీ స్టోరీ వచ్చేసి చిన్ననాటి స్నేహితులు మళ్ళీ వాళ్ళు పెద్దయిన తర్వాత కలుసుకుంటారు. వాళ్ళ లవ్ జర్నీ ఎలా ఉంటుంది అని చెప్పి. ఆహ్, ఇది జస్ట్ వన్ మంతే అవుతుంది. క్రైమ్ థ్రిల్లర్ అనమాట. ఇది ఆహ్, హీరో చెస్ బేస్డ్ థీమ్ ద్వారా కిల్లర్‌ని ఫైండ్ ఔట్ చేయాలి. సో, ట్రూత్ ఆర్ ట్రూత్ ఇది. అండ్ ఇది జస్ట్ వన్ మంతే అవుతుంది. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎన్ని టూ హండ్రెడ్ బుక్స్ సేల్ అయిపోయాయి ఒక్కడే. స్టాక్ అయిపోతుంది. అండ్ యూత్ చాలా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అది నాకు చాలా సాటిస్ఫైయింగ్‌గా అనిపిస్తుంది.
ఫస్ట్ థాట్ ఎలా వచ్చింది అంటే బుక్ రాయాలి, సో స్టోరీస్ ఎక్కడి నుంచి ఆ, వచ్చాయి మీకు థాట్ అట్లా?
నేను ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే చదవటం స్టార్ట్ చేశాను. సో, అప్పుడు నాకు ఫెయిరీ టేల్స్ ఎక్కువ. నాన్నగారు మా ఇంట్లోని టెన్ థౌసండ్ ప్లస్ బుక్స్ ఉన్నాయి. సో, నాకు అలానే ఇంకా ఇంట్లోని మొత్తం ఆ లైబ్రరీతోనే నేను పెరిగి పెరిగాను కాబట్టి, సో, నాకు లిటరేచర్ మీద చాలా ఆసక్తి. అండ్ అందులోని నాకు ఫిక్షన్ అంటే చాలా ఇష్టం. సో, చిన్నప్పుడు స్కూల్స్‌లోని షార్ట్ స్టోరీ కాంపిటీషన్స్‌కి వాటిలకి చేసేదాన్ని. ఇక్కడ యాక్చువల్లీ థర్డ్ క్లాస్‌లో ఉన్నప్పుడు మా డ్యాడీ హైదరాబాద్ బుక్ ఫెయిర్‌కి తీసుకొచ్చారు. అప్పుడు ఒకరోజు అనుకున్నాను, పెద్దయితే నేను కూడా ఇక్కడ ఇలా స్టాల్ పెట్టి ఆథర్ అవ్వాలి అని. But I never expected this. ఆహ్, నిజంగానే అయింది.
సో చూసారు కదా, అసలు సోషల్ మీడియా బెస్టా పుస్తకాలు బెస్టా అన్నదానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా అందరూ చాలా చక్కగా మాట్లాడారు. సో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, పుస్తకాలు బెస్టా సోషల్ మీడియా బెస్టా? వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య, SAMAYAM TV, హైదరాబాద్.